Praise Lord. యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియచేస్తున్నాను. ఎలా ఉన్నారండి? బాగున్నారా? అనుదినము మీ అందరి కోసము ప్రార్థన చేయుచున్నాను. మిమ్మల్ని మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు సండే కదండి, మీకు అందరికీ హ్యాపీ సండే. ఈ దినము కొరకు దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చూద్దాము. కీర్తనలు రాసినటువంటి గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన మొదటి వచనము నేను చదువుతున్నాను, గమనించండి. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండెను. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండెను. ప్రియదేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు చక్కటి వాగ్దానముతో మనల్ని అందరినీ బలపరుస్తున్నాడు. ఈ యొక్క కీర్తన ఎవరు రాశారంటే దావీదు రాసినటువంటి కీర్తన. దావీదు జీవితాన్ని మనం గమనించినట్లయితే దావీదు చాలా భక్తిపరుడు, నీతిపరుడు, దేవుని యందు నమ్మకము కలిగినటువంటి వ్యక్తి, దేవునికి హృదయానుసారంగా జీవించినటువంటి వ్యక్తిగాను మనము గమనిస్తున్నాము. దావీదు జీవితంలో ఎన్నో కష్టాలు, శ్రమలు, నిందలు, అవమానము, హేళనాస్పదము, ఒంటరితనము, శత్రువు పోరాటము, యుద్ధ పోరాటము ఇవన్నీ వచ్చిటము వచ్చినప్పుడు కూడా దేవుణ్ణి స్తుతించటము మానలేదు, దేవుణ్ణి ఆరాధించటము మానలేదు, దేవుణ్ణి సేవించటము మానలేదు. ఆయన కష్టకాలంలో, శ్రమకాలంలో, ఒంటరి పోరాటంలో ఆయన అరణ్యంలో నడుచుచున్నప్పుడు దేవుని యొక్క సహాయం అడిగాడు. దేవుని దేవుడు నాకు రక్షకుడుగా ఉన్నాడు, దేవుడు నాకు సహాయము చేస్తాడు, దేవుడు నాకు కా నన్ను కాపాడుతాడు, నా ప్రాణమును కాపాడుతాడు అని ఒక నిరీక్షణతో ఆయన ఉన్నాడు. ఎందుకంటే అంత నిరీక్షణ ఎందుకు వచ్చింది దావీదు కంటే, ఎప్పుడు దేవునితో సన్నిహితమైనటువంటి సంబంధము కలిగినటువంటి వ్యక్తిగా మనము చూస్తున్నాము. దేవుణ్ణి ఒక ఫ్రెండ్గాను ఆయన చూసుకున్నాడు దావీదు. ప్రతి కష్టములోనూ, ప్రతి బాధ వచ్చినప్పుడు కూడా దేవునితో చెప్పుకొని, దేవుని దగ్గర నుంచి సహాయము పొంది, దేవుని దగ్గర నుంచి ఆయన బలము పొందుకునేవాడు. అదే అనుభవంతో ఇక్కడ రాస్తున్నాడు, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నిధించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండెను. కష్టాలు వచ్చినప్పుడు దేవునికి దూరం కాలేదు. వ్యాధి, బాధ, రోగము, ఒంటరితనము, శత్రువు తరుముచున్నప్పుడు దేవునికి దూరం కాలేదు. ఇక ఉదయకాల సమయంలో నీ నా జీవితంలో కష్టాలు గుండా, శ్రమల గుండా, ఆ శోధనల గుండా, సమస్యల గుండా పోచున్నావా? బాధపడకు. దావీదు ఏ విధముగా ప్రార్థన చేశాడో పట్టు వదలకుండాను దేవుని యొక్క సన్నిధిలో ఉన్నాడో, దేవుని యొక్క పాదాలను పట్టుకొని ప్రార్థన చేశాడో, దేవుణ్ణి హత్తుకొని ప్రార్థన చేశాడో, ఈరోజు ఈ యొక్క ఉదయకాల సమయంలో మనందరం కలిసి ఆ విధముగానే ప్రార్థన చేద్దాము. ఆ విధముగానే దేవునితో దేవుని యొక్క దే దేవుని యొక్క సన్నిధి మనతో ఉన్నట్టుగాను, దేవుని యొక్క కీర్తి మన నోటిలో ఉన్నప్పుడుగాను, ప్రతి కష్టములోనూ దేవా నువ్వు ఉన్నావు, దేవా నా కష్టములో నువ్వు ఉన్నావు, నాకు ధైర్యాన్ని ఇవ్వు, నాకు బలము నీవు, ఈ సమస్యను నేను ఎలా ఎదుర్కోవాలో నాకు నీ శక్తి నీవు, నీ సలహా ఇవ్వు అని మనము కూడా దేవునిని అడగదాము, ప్రార్థన చేద్దాము. నేను ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి ఏకీభవించండి. ప్రార్థన. దేవా స్తోత్రం నాయన, సర్వశక్తిమంతుడా, నీ కొందనాలు, జీవాధిపతి మీ కొందనాలు. దేవా, ఈ యొక్క ఉదయకాల సమయంలో చక్కగా మీరు మాతో మాట్లాడారయ్యా. మేము ఎల్లప్పుడూ నిన్ను స్తుతించటము, నిన్ను ఘనపరచటము, నిన్ను కీర్తించటము, నిన్ను మహిమపరచటము మా జీవితానికి అయా మీరు నేర్పించమని అడుగుచున్నానయా. స్తోత్రం నాయన. దావీదు వలె నా తండ్రి మేము కూడా మిమ్మల్ని హత్తుకొని ఉండటము నా తండ్రి, మేము కూడా నా తండ్రి నీ సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేయటము, నీ దగ్గర నుంచి ప్రతి దీవెన, ప్రతి ఆశీర్వాదము, నీ రక్షణ మేము పొందుటకు కృపను దయచేయమని అడుగుచున్నాను అయా. స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. అయా ఈ యొక్క ఆదివారము దినము నా తండ్రి అనేక సంఘాల కోసము, అనేక మంది పాస్టర్ల కోసము ఆయా ప్రతి సంఘములో నా తండ్రి ఆయా దేవా నీ యొక్క ఉజ్జీవము, నీ ఆత్మాభిషేకము కలగాలి మా ప్రవ్వా. స్తోత్రం నాయన. పరలోకము నుంచి భూలోకానికి మా ప్రవ్వా ఆయా నీ యొక్క ఉజ్జీవము, నీ యొక్క దర్శనము ఆయా మీరు మాకు ఇవ్వమని అడుగుచున్నాను ఆయా. స్తోత్రం నాయన. ప్రతి సంఘాన్ని మీరు దర్శించండి, ప్రతి పాస్టర్ని మీరు దర్శించండి, ఆయా వారి కుటుంబాల్ని, వారి పిల్లల్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, మీ కాపుదలను దయచేయమని అడుగుచున్నాను. ప్రతి విశ్వాసితో మీరు మాట్లాడమని అడుగుచున్నానయా. ఆయా ప్రతి విశ్వాసి కష్టాలలో, శ్రమలలో కృంగిపోకుండా ధైర్యంగా ఉండుటకు కృపను దయచేయండి. కష్టాలలోనే తండ్రి, శ్రమలలోనే, నిందలలోనే, బాధలలోనే మా ప్రవ్వా నిన్ను స్తుతించుటకు, నిన్ను ఘనపరచుటకు మాకు మీ కృపను దయచేయమని అడుగుచున్నాను ఆయా. స్తోత్రం నాయన. ఈ దినమున ఎంతమంది ఆయా మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్నారో వారు కుటుంబాల మీద మీ సన్నిధి, మీ కృప, మీ దీవెన, మీ ఆశీర్వాదములు దయచేయమని అడుగుచున్నాను ఆయా. స్తోత్రం చెల్లిస్తున్నాను. దేవా మా సంఘాలను మీరు దీవించండి, ఆయా మా పట్టణాలను మీరు దీవించండి, మా గ్రామాలను మీరు రక్షించమని అడుగుచున్నాను అయా. స్తోత్రం నాయన. ఆయా దేవా ఈ యొక్క రోజు నా తండ్రి, ఆదివారము దినము నా తండ్రి ఆయా నీ మహిమను మేము చూచుటకు నా తండ్రి, నీ పునరుద్ధానము యొక్క బలమును మేము పొందుటకు, ఆత్మచేత అభిషేకించబడుటకు, ప్రతి సంఘము ఆత్మచేత అభిషేకించబడుటకు కృపను దయచేయమని అడుగుచున్నాను. అనేక మంది మా ప్రభువా స్వస్థత కలుగుటకు నా తండ్రి, రక్షణ రక్షింపబడుటకు కృపను దయచేయమని అడుగుచున్నారయా. స్తోత్రం చెల్లిస్తున్నాను. ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the lord.
ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోమని మనవి చేస్తున్నాను. మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.